లక్ష్యాలు పెట్టుకోవటం చాలా కామన్. కానీ ఎంతమంది వాటిని నిజంగా సాధిస్తారు? చాలా కొద్దిమందే కదా? బహుశా సమస్య మనలో కాదేమో, మనం ఫాలో అయ్యే పద్ధతిలోనే ఉండొచ్చు. ఈరోజు మనం గోల్స్ రీచ్ అవ్వడానికి ఒక సరికొత్త, చాలా పవర్ఫుల్ మెథడ్ గురించి తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఎంత ఉత్సాహంగా స్టార్ట్ చేస్తాం. జిమ్ మెంబర్షిప్స్, కొత్త కొత్త ప్లాన్స్, అబ్బో! కానీ కొన్ని వారాలు తిరిగేసరికి ఆ జోషంతా ఏమైపోతుందో? చాలామందికి ఇది అనుభవమే. అసలు ఎందుకిలా జరుగుతుంది? ఇక్కడే అసలు విషయం ఇంట్రెస్టింగ్గా మారుతుంది. చేజ్ హ్యూస్, ఒక బిహేవియోరల్ ఎక్స్పర్ట్, ఏమంటారంటే, ప్రాబ్లం మన డిసిప్లిన్ లేకపోవడం కాదంట, మనం వాడుతున్న సిస్టంలోనే లోపముందంట. మరి పాత పద్ధతుల్లో ఉన్న తప్పేంటి? అసలు కరెక్ట్ దారి ఏది? చూద్దాం. చూడండి, పాత పద్ధతులన్నీ మన బ్రెయిన్లోని లాజికల్ పార్ట్ని మాత్రమే టార్గెట్ చేస్తాయి. కానీ నిజానికి మన డెసిషన్స్ అన్నీ తీసుకునేది, మన లైఫ్ని నడిపించేది మన లింబిక్ సిస్టమ్. దీన్నే మనం మన యానిమల్ బ్రెయిన్ అని కూడా అనొచ్చు. దాన్ని మనం పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నామన్నమాట. సరే, ఈ అనాలిసిస్లో మనం న్యూరోకాగ్నిటివ్ ఇంటెలిజెన్స్ లేదా ఎన్సిఐ అనే కొత్త సిస్టంలోని ఐదు ఇంపార్టెంట్ పార్ట్స్ చూద్దాం. ఇది మన బ్రెయిన్తో ఫైట్ చేయడం కాదు, దానితో కలిసి పనిచేయడం గురించి. మనం చూడబోయేవి గోల్ సెట్టింగ్ గురించున్న అబద్ధం, dream versus nightmare concept, మన యానిమల్ బ్రెయిన్ను ఎలా హ్యాక్ చేయాలి, ఆ తర్వాత ఎఫ్ఈఏఆర్ హ్యాబిట్ ఫార్ములా, ఇంకా లాస్ట్లో మన డోపమైన్ను ఎలా రీడిజైన్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ సెక్షన్లోకి వెళ్దాం. గోల్ సెట్టింగ్ లై అంటే ఏంటి? సింపుల్గా ఒక లాజికల్ గోల్ పెట్టుకుంటే చాలు, మన విల్ పవర్తో దాన్ని సాధించేయొచ్చు అనుకోవడమే ఆ అబద్ధం. కాని మన బ్రెయిన్ అలా వర్క్ అవ్వదు. ఈ పాత పద్ధతి మనలో అసలు పవరున్న పార్ట్ని పూర్తిగా వదిలేస్తుంది. మరి లాజికల్ గోల్స్ పనిచేయనప్పుడు ఏది పనిచేస్తుంది? ఇక్కడే ఎన్సీఐ సిస్టంలోని ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ వస్తుంది. మన బ్రెయిన్ని మోటివేట్ చేయాలంటే ఒక పవర్ఫుల్ కాంట్రాస్ట్ క్రియేట్ చేయాలి. మన బ్రెయిన్ లాజిక్కి రెస్పాండ్ అవ్వదు. దానికి కావాల్సింది ఆనందానికి బాధకి మధ్య ఉన్న ఒక క్లియర్, స్ట్రాంగ్ డిఫరెన్స్. ఇక్కడ మనం ఏం చేయాలంటే రెండు ఎక్స్ట్రీమ్ ఫ్యూచర్స్ని డిఫైన్ చేసుకోవాలి. ఒకటి డ్రీమ్, అంటే మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో ఆ పర్ఫెక్ట్ డెస్టినేషన్ యొక్క జీపీఎస్ కోఆర్డినేట్స్ అనుకోండి. ఇంకొకటి నైట్మేర్, అంటే మనం ఏమీ మార్చుకోకపోతే మన ప్రస్తుత అలవాట్లు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాయో ఆ అడ్రస్ అన్నమాట. బ్రెయిన్ ఈ రెండిటి మధ్య తేడాని చూసినప్పుడు ఆటోమేటిక్గా ఆ పీడకల నుండి దూరంగా కల వైపు వెళ్లాలని బలంగా కోరుకుంటుంది. ఇక్కడే అసలైన మైండ్సెట్ షిఫ్ట్ రావాలి. గోల్ మీద మాత్రమే ఫోకస్ చేయడం ఆపేసి, ఆ గోల్ని ఒక న్యాచురల్ రిజల్ట్గా మార్చే హ్యాబిట్స్, బిలీఫ్స్ మీద ఫోకస్ పెట్టాలి. గోల్స్ అనేవి డెస్టినేషన్స్ అయితే, అలవాట్లు, ప్రవర్తన అనేవి అక్కడికి తీసుకెళ్లే వెహికల్స్ అన్నమాట.
మన ప్రస్తుత హ్యాబిట్స్ మనం ఇందాక అనుకున్న రెండు ఫ్యూచర్స్లో ఒకదాన్ని చురుకుగా నిర్మిస్తున్నాయి. పాత అలవాట్లను కంటిన్యూ చేస్తే ఎంత నష్టపోతామో క్లియర్గా రాసుకోవాలి. ఏమీ చేయకపోతే ఎంత మూల్యం చెల్లించాల్సి వస్తుందో మనకు మనం ఫీల్ అయ్యేలా చేసుకో. సరే, మన డ్రీమ్ నైట్మేర్ కాంట్రాస్ట్తో మోటివేషన్ అయితే క్రియేట్ చేశాం. ఇప్పుడు మన యానిమల్ బ్రెయిన్ని కరెక్ట్ డైరెక్షన్లో వెళ్లేలా ఎలా ప్రోగ్రామ్ చేయాలి? ఇక్కడే వస్తుంది ఎఫ్ఏటిఈ మోడల్. ఇది హ్యూమన్ బిహేవియర్ని అర్థం చేసుకోవడానికి, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చాలా పవర్ఫుల్ టూల్. ఈ మోడల్ మన యానిమల్ బ్రెయిన్ రెస్పాండ్ అయ్యే నాలుగు విషయాలపై ఆధారపడి ఉంటుంది. అవేంటంటే, ఎఫ్ అంటే ఫోకస్, ఏ అంటే అథారిటీ, టీ అంటే ట్రైబ్, ఇంకా ఈ అంటే ఎమోషన్. అంటే దృష్టి, అధికారం, సమూహం మరియు భావోద్వేగం. ఎఫ్ఏటిఈ మోడల్లోని ప్రతి పార్ట్కి కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయి. ఫోకస్ కోసం మన గోల్స్ని చూపించే ఇమేజెస్తో విజన్ బోర్డ్స్ క్రియేట్ చేసి వాటిని రోజూ చూడాలి. అథారిటీ కోసం ఆ ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్స్ని ఫాలో అవ్వాలి. ట్రైబ్ కోసం మన గోల్స్ని ఫ్రెండ్స్తో షేర్ చేసుకుని వాళ్ళని అకౌంటబుల్గా ఉండమని అడగాలి. ఇక ఎమోషన్ కోసం మన ఫ్యూచర్ సెల్ఫ్ని విజువలైజ్ చేసుకోవాలి. అవసరమైతే ఏజ్ యాప్స్ వాడి మన ఫ్యూచర్ ఫోటోలు క్రియేట్ చేసుకుని వాటిని రోజూ చూడాలి. ఎఫ్ఏటి మోడల్ మన బ్రెయిన్కి దారి చూపిస్తుంది, కరెక్టే. కానీ ఆ దారిలో నడవడానికి కావాల్సిన కొత్త అలవాట్లను ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి? ఇక్కడే నెక్స్ట్ టూల్ వస్తుంది. ఇది కొత్త హ్యాబిట్స్ని ఆటోమేటిక్గా మార్చడానికి, చెప్పాలంటే ఒక రకమైన బ్రెయిన్ వాషింగ్ ఫార్ములా లాంటిది. ఈ ఫార్ములాని ఎఫ్ఈఏఆర్ అని అంటారు. అంటే F for focus, E for emotion, A for agitation మరియు R for repetition. Focus, emotion, agitation మరియు రిపిటిషన్ అన్నమాట. ఇందులో ఎజిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, కొంచెం కొత్తగా అనిపించే కాన్సెప్ట్. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ని ఆటోపైలట్ మోడ్ నుంచి బయటకు తీసుకురావడం. మన చుట్టూ రోజూ అంతా ఒకేలా ఉంటే బ్రెయిన్ పాత పద్ధతుల్నే ఫాలో అవుతుంది. ఏదైనా కొత్తగా జరిగితేనే అది అలర్ట్ అవుతుంది. ఈ ఫార్ములాని ప్రాక్టికల్గా ఎలా వాడాలో చూద్దాం. ఫోకస్ కోసం కొత్త అలవాటును గుర్తుచేసేలా నోట్స్ పెట్టుకోవాలి. ఎమోషన్ కోసం ఆ అలవాటు వల్ల వచ్చే మంచి ఫీలింగ్ని ఊహించుకోవాలి. ఎజిటేషన్ కోసం ఇంట్లో ఫర్నిచర్ మార్చడం లేదా ఆఫీస్కి వెళ్లే రూట్ మార్చడం లాంటివి చేయాలి. ఇక రిపిటేషన్, అలవాటు ఆటోమేటిక్ అయ్యేంత వరకు దాన్ని ప్రతిరోజూ ట్రాక్ చేయాలి. ఓకే, ఇప్పుడు మన దగ్గర మోటివేషన్ క్రియేట్ చేయడానికి, కొత్త హ్యాబిట్స్ ఇన్స్టాల్ చేయడానికి టూల్స్ ఉన్నాయి. కానీ లాంగ్ టర్మ్లో ఇదంతా కంటిన్యూ అవ్వాలంటే మనకు సరైన ఫ్యూయల్ కావాలి కదా? ఇది మనల్ని చివరి, బహుశా అన్నింటికంటే ముఖ్యమైన పజిల్ పీస్కి తీసుకువస్తుంది. అదేంటంటే మనల్ని నడిపించే డోపమైన్ సిస్టమ్ని మన కంట్రోల్లోకి తీసుకోవడం.
ఫస్ట్ డోపమైన్ మ్యాప్ అనే ఐడియాని అర్థం చేసుకుందాం. ప్రస్తుతం మనకు మోటివేషన్ ఎక్కడ్నుంచొస్తోంది? ఈ ఎగ్జాంపుల్ చూడండి. సోషల్ మీడియా, వీడియో గేమ్స్ లాంటి ప్యాసివ్ యాక్టివిటీస్ నుంచే ఎక్కువ డోపమైన్ వస్తోంది. ఇవి మన గోల్స్కి పెద్దగా హెల్ప్ చెయ్యవు. ఇది మనం ఎలా ఉండాలనుకుంటున్నామో చూపిస్తుంది. ఇక్కడ చూడండి, డోపమైన్ సోర్సెస్ని కావాలని క్రియేటివ్ వర్క్, లెర్నింగ్, హెల్త్ లాంటి మన లక్ష్యాలకు సపోర్ట్ చేసే పనుల వైపు మార్చాం. ప్యాసివ్ ఎంటర్టైన్మెంట్ కేవలం చిన్న పార్ట్కి మాత్రమే పరిమితమైంది. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, డోపమిన్ని ప్యాసివ్గా తీసుకునేవాళ్లుగా కాకుండా దానికి యాక్టివ్ డైరెక్టర్గా మారాలి. మనల్ని ఏది మోటివేట్ చేయాలో మనమే డిసైడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మన ప్రస్తుత అలవాట్లు ఒక వేపాయింట్ మాత్రమే. అవి మనల్ని ఎక్కడకో ఒకచోటికి తీసుకెళ్తున్నాయి. అయితే మనం ఏ కొత్త డెస్టినేషన్ని ఎంచుకోబోతున్నాం? ఇప్పుడు మన మ్యాప్లో కొత్త గమ్యాన్ని సెట్ చేసుకునే టైం వచ్చింది.